శ్రీ గణేశాయ నమః. కార్తీక మాసం చివరికి రాగానే మనకి గుర్తొచ్చే కథ పోలి స్వర్గం. ఈ కథలో పోలి తనకొచ్చిన కష్టాలను, అవాంతరాలను అధిగమించి కార్తీక దీపం ఎలా పెట్టింది, బొందితో స్వర్గానికి ఎలా చేరుకుంది అనేది చెప్పబడింది. ఇది కార్తీక మాసంలో దీపం వెలిగించడం వెనుకున్న ప్రాధాన్యత మాత్రమే కాదు, నిష్కల్మషమైన భక్తికి కూడా నిదర్శనం. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆచరించాల్సిన నియమాలను సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన మంచిని ఎవ్వరూ ఆపలేరన్నదే ఈ కథలోని ఆంతర్యం. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు నదులు లేదా వెడల్పైన పాత్రను తీసుకుని అందులో గంధం, పుష్పాలు, అక్షతలు వేసి అరటి డొప్పలలో మనం దీపాన్ని విడిచిపెట్టాలి.